హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు నేను రెండు కేజీల చికెన్తో అయితే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది పర్ఫెక్ట్గా అలాగే పక్కా కొలత కొలతలతోటి సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. మనం తీసుకొచ్చిన చికెన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ల సాల్ట్, అంటే మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, మూడు స్పూన్లు అల్లం పేస్ట్, ఒక teaspoon biryani masala, half teaspoon ధనియాల పొడి, అలాగే కొంచెం కసూరి మెంతిని కూడా తీసుకొని ఈ విధంగా కొంచెం నలిపేసి వేసుకోండి. ముందుగా ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఒక రెండు కేజీలకి ఒక హాఫ్ కిలో వరకు ఆనియన్స్ని కట్ చేసుకొని నేను ఫ్రై చేసుకున్నాను. వాటిలో సగం వరకు వేసేసి సగం అయితే ఉంచాను. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పెరుగును కూడా ఒక హాఫ్ కిలోకి కొంచెం తక్కువ అయితే తీసుకోండి. అలాగే ఒక ఆరేడు నిమ్మకాయల రసాన్ని కూడా వేసుకోవాలి.
ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేలా బాగా కలుపుకోండి. ముక్కకి మసాలా అంతా పట్టేలా ఈ విధంగా కలుపుకొని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే ఉప్పు కారం సరిపడినంత వరకు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే చికెన్లోకి పావు కిలో అంత వరకు కూడా వేసుకోండి. ఇప్పుడు అలాగే దీంట్లోకి నాలుగు పచ్చిమిర్చీలను కూడా చీల్చి వేసుకోవాలి. ఇది మొత్తం కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా ఒక ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పాటు అయితే మ్యాగ్నేట్ చేసుకోండి. ఒకవేళ అంత టైం లేదు అనుకుంటే మాత్రానికి స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఒక పది నిమిషాల పాటు చికెన్ అయితే ఉడికించుకోండి.
ఇప్పుడు కలిపిన చికెన్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బియ్యం అయితే తీసుకోవాలి. నేనైతే రెండు కిలోల చికెన్కి రెండు కేజీల బియ్యం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి కొత్త బియ్యం, అందుకనే నేను రెండు కిలోలు తీసుకున్నాను. ఒకవేళ పాత బియ్యం అయితే కేజీన్నర అయితే సరిపోతాయి. మనం తీసుకున్న మసాలాకి కేజీన్నర బియ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే పాత బియ్యం అన్నం ఎక్కువ అవుతుంది కాబట్టి, కొత్త బియ్యం అయితే కొంచెం తక్కువే అవుతుంది కాబట్టి నేను తీసుకున్న మసాలాకి అయితే రెండు కేజీల బియ్యం కొత్త బియ్యం సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యానికి కొన్ని వాటర్ ఎక్కువగానే పోసుకొని ఎసరైతే పెట్టుకోండి. పాత బియ్యం అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోండి. కొత్త బియ్యంకి అయితే అవసరం లేదు. ఇటు ఎసరు పోసేసుకొని అటు బియ్యం నీళ్ళల్లో వేసుకుంటే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఎసరులోకి అయితే మసాలాలు కూడా వేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలక్కాయ, కొత్తిమీర, పుదీనా, సాజీరా అన్నీ మీ కాడ ఏమేమి ఉంటే అవైతే గరం మసాలా మొత్తం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం మరీ మెత్తబడకుండా పొడి పొడిగా ఉండడానికైతే ఒక స్పూను ఆయిల్ను కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వాటర్లోకి సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే మనం వాటర్ చెక్ చేస్తే ఉప్పప్పగా ఉండాలి, అంతవరకు కూడా సాల్ట్ని అయితే వే చూసి వేసుకోండి. అలాగే చికెన్లోకి చికెన్కే సరిపోని ఉండాలి, బిర్యానీలోకి అలాగే రైస్కి కూడా అంతే. వాటర్ వాటర్లోకి ఎసర్లోకి అయితే ఉప్పు సరిపోయినంత వరకు కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిపైనుంచి మూతను పెట్టేసి వాటర్ బాగా ఈ విధంగా మరిగేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రైస్ నానబెట్టుకున్నాం కదా, వాటిని అయితే వేసుకోవాలి. ఈ విధంగా నీళ్ళన్నీ కూడా తీసేసి రైస్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం బియ్యం మొత్తం కూడా వేసుకొని ఒక్కసారి బాగా ఈ విధంగా గంటెతోటైతే కలుపుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే రైస్ని అయితే ఉడికించుకోవాలి. మూత తీసేసి రైస్ని ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఈ విధంగా నానబడుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో చిన్నగా కలుపుకోండి, లేకపోతే రైస్ అయితే విరిగిపోతుంది. అందుకనే చిన్నగా ఈ విధంగా కలుపుకోండి. మనం కొత్త బియ్యం తీసుకున్నాం కాబట్టి సిక్స్టీ పర్సెంట్ ఉడకంలోనే వేసుకోవాలి, లేకపోతే అన్నం మెత్తగా అవుతుంది. అదే పాత బియ్యం అనుకో సెవెంటీ పర్సెంట్ అయినా సరే ఉడికి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా చికెన్ని మసాలా కలిపిన చికెన్ అయితే తీసుకోండి. ఇదైతే ఒక గంట పాటు నేనైతే మ్యాగ్నేట్ చేశాను దీనిని. మీకు ముక్క ఒకవేళ గట్టిగా మరీ ఉంటుందనుకుంటే ఒక ఐదు నిమిషాల పాటైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లోకి పైనుంచి కొత్తిమీర అలాగే పుదీనాను ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని కూడా చెక్ చేసుకొని ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత అయితే మనం చికెన్లోకి అయితే రైస్ని వేసుకోవాలి. ఈ విధంగా జాలి గంట తీసేసుకొని బి వాటర్ అన్నీ పోయేంత వరకు ఉంచుకొని చికెన్ పైన అయితే రైస్ని వేసుకోవాలి.
ఇదే విధంగా ఉడికించిన రైస్ మొత్తాన్ని కూడా చికెన్ పైన అయితే వేసుకోండి. ఇలా ఉడికించిన రైస్ని చికెన్ పైన మొత్తం కూడా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని దానిపై నుంచి కొత్తిమీర అలాగే పుదీనాని అయితే వేసుకోవాలి.
మనం ఫ్రై చేసిన ఆనియన్స్ని కూడా ఉంచుకున్నాం కదా, వాటిని కూడా మొత్తం వేసేసి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మకాయను కూడా పిండుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలాను కూడా వేసుకోవాలి పైన. ఇప్పుడు దీంట్లోకి మెయిన్ అయితే నెయ్యి అండి. ఈ నెయ్యి వేయటం వల్ల అయితే అన్నం పొడి పొడిగా అవుతుంది, మెత్తగా కాకుండా, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నెయ్యి అయితే ఒక టూ త్రీ టేబుల్స్ వరకు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు కలర్ కోసం అయితే మనం ఫుడ్ కలర్ అయినా వాడచ్చు, లేదు అంటే పాలల్లో కుంకుమ పువ్వు అయినా కలిపి వాడచ్చు. లేదు అనుకుంటే మాత్రానికి ఇలాగా రైస్ ఉడికించిన వాటర్ అయితే ఉంటాయి కదా, దాంట్లోకి అయితే కొంచెం పసుపు వేసి ఈ విధంగా పోయొచ్చు. అలాగే ఒక హాఫ్ కప్ వరకు మనం ఉడికించిన రైస్ వాటర్ ఉంటాయి కదా, అవి కూడా పోసేసుకొని పిండిని అయితే మొత్తం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికైతే కొంచెం గ్యాప్ ఇవ్వండి, దీంట్లో నుంచి ఆవిరి వస్తుంది కాబట్టి మనకి ఉడికింది అనేసి అర్థమైతే అవుతుంది. ఇప్పుడు మూతను కూడా పెట్టేసి కొంచెం ప్రెస్ చేయండి, మూత అయితే గట్టిగా పడుతుంది. అలాగే దీనిపైన కావాలంటే బరువు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు రైస్ని అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత సిమ్లో కూడా పెట్టేసి పది నిమిషాలు ఉడికించుకోవాలి. అలాగే స్టవ్ ఆపేసిన తర్వాత కూడా పది నిమిషాలు అయితే మూత తీయకుండా అట్లనే ఉంచుకోవాలి. అప్పుడైతేనే బిర్యానీ పర్ఫెక్ట్గా అవుతుంది. చూసారు కదా, దీంట్లో నుంచి అయితే ఇప్పుడు ఆవిరి వస్తుంది. ఈ విధంగా ఆవిరి వచ్చినవంటే రైసు కంప్లీట్ అయిపోయినట్టే. అందుకని ఇప్పుడు స్టవ్ ఆపేసేసి మూత తీయకుండానే ఒక పది నిమిషాల పాటు అట్లనే ఉంచుకోండి. వెంటనే మూత తీసేస్తే గంజి గంజిగా ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాలు ఆగి తర్వాత అయితే మూతనైతే ఓపెన్ చేయండి. పది నిమిషాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు పిండిని మొత్తాన్ని కూడా తీసేసేయండి.
ఈ విధంగా పిండి మొత్తం కూడా తీసేసి రైస్ ఉడికిందా లేదా అన్నది అయితే చెక్ చేసుకోండి. ఒకసారి గంటతో అట్లా కడితే ఈ విధంగా పెట్టి చూసామంటే చూసారు కదా, గంజి అయితే ఏం లేదు, కరెక్ట్గా అయితే బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఒక గిన్నెలోకి అయితే వేరే గిన్నెలోకి అయితే వేసుకోండి. అలా అయితేనే అడుగునున్న ముక్కలన్నీ కూడా మనకి పెట్టుకోవడానికి అయితే వీలుంటుంది. అందుకని ఒక వేరే గంటెతో తీసుకొని రైస్ని అలాగే ముక్కల్ని అయితే వేరు వేరు చేసి ఉంచుకోండి. మనకి ఏం ముక్కలు కావాలంటే అవి తీసి వేసుకోవడానికి అయితే వీలుంటుంది. అంతే అండి. చూసారు కదా మసాలాతోటి ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మెత్తగా కాకుండా కొత్త బియ్యం అయినా సరే పొడి పొడిగా మంచిగా ఉందండి. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.